కస్టమర్ని మాత్రం ఖచ్చితంగా అడగాల్సిందే, లేకపోతే మన పని అయిపోయినట్లే. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ పిక్ని రిఫరెన్స్ పిక్ కింద అయితే చూపించారండి మనకి. అండ్ ఇది వచ్చేసరికి నేను షాప్ దగ్గర ఉండి కస్టమర్కి అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. అంటే మీకు తెలీదా అని అనుకోకండి, నాకు తెలుసు. బట్ కస్టమర్ని కనుక అడగకుండా మనం చేసామా మన పని అయిపోయినట్లే. ఎందుకంటే ఇది మ్యాచ్ అవ్వలేదు, అది మ్యాచ్ అవ్వలేదు అట్లా చెప్తూ ఉంటారనమాట. నాకు అది నిజంగా భయం అంటే భయం అండి. ఇక్కడ చూడండి, ఇవాళ మన వర్క్ వచ్చేసరికి నెట్ పైన నేను వర్క్ ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నానండి. చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నెట్ అనేది చిరిగిపోవడమో లేదంటే నెట్ పైన వేయడం భయపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే చూపిస్తున్నానండి.
చింతపూడి మధ్యలోనే పెట్టారు.
యాక్చువల్గా మనకి రిఫరెన్స్ పిక్ నెక్ నాకు ఇలా కావాలండి అనేసి చూపించారనమాట. నేను మీకు ఫోటో కూడా చూపించాను కదండి స్టార్టింగ్లో, అది మాకు అలా కావాలని అయితే చూపించారు. బట్ నేను వచ్చేసరికి నేను ఏంటంటే ఆ నెక్ రిఫరెన్స్ తీసుకుని మనకి నెక్ పార్ట్ ఏదైతే ఇచ్చారో దాన్ని నేను బేస్ చేసుకుంటూ నెక్ని స్ప్లిట్ చేసుకుని హ్యాండ్స్కి అయితే వేయడం జరిగిందనమాట. అందులో భాగంగా ఇదిగోండి నెట్ పైన అయితే మనం వర్క్ ఇలా చేస్తున్నామండి. చూడండి, నేను ఇక్కడ ముడి వేస్తున్నాను, ప్రజెంట్ అయితే ముడి వేస్తున్నాను, మీరు చూడొచ్చు. చూడండి, నేను ఫింగర్స్ కూడా ఎట్లా తిప్పుతున్నాను అనేది. ఇప్పుడు మీకు ఇలాంటి పైన వేసి I mean ఇలాంటి ఫ్యాబ్రిక్ పైన వేసినప్పుడు కింద ఏం చేస్తున్నామో పైన కూడా ఏం చేస్తున్నాము అనేది తెలుస్తుంది కదండి. ఇదిగోండి చూడండి, బీడ్స్ అనేవి ఎలా లాక్ చేసుకుంటున్నానో చూసారా, దారాన్ని సూదికి ఎలా తగిలిస్తున్నానో మీరు కరెక్ట్గా చూడండి. ఇక్కడ నుంచి మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, జాగ్రత్తగా చూస్తే నేను మీకు బోల్డ్ అనే టిప్స్ కూడా చెప్పేస్తాను, సరేనా అండి.
క్యాప్ కూడా అక్కడే ఉంటుంది.
చూడండి, ఇక్కడ నేను ఎలా హుక్ చేస్తున్నానో కొంచెం స్పీడ్గా చేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ అది ఏం పెట్టలేదండి, నేను మీకు నార్మల్గానే చూపిస్తున్నాను. హుక్కి తగిలించాక ఇప్పుడు దారం ఇంత తీసాం కదా, ఫస్ట్ ఇది అబ్జర్వ్ చేయండి. దారం అయితే మనం ఇంత తీసినప్పుడు చూడండి నేను ఎలా పట్టుకుంటున్నానో, పట్టుకున్నానా ఇగోండి ఒక టూ బీడ్స్కి చూడండి, టూ బీడ్స్కి వేసుకుని మళ్ళీ ఈ చేత్తో కిందకి లాగుతున్నాను. I mean కింద హ్యాండ్తో, రైట్ హ్యాండ్తో కుడుతున్నాను కదా, లెఫ్ట్ హ్యాండ్తో చూడండి అగో చిన్నగా కిందకి లాగుతున్నాను అనమాట. మీరు గమనించండి, చిన్నగా అదిగో చూడండి, అదిగో కొంచెం కిందకి అలా లాగుతున్నాను అనమాట. అలా లాగినప్పుడు ఏమవుతుందంటే బీడ్స్కి బీడ్స్కి దగ్గరగా వస్తుందన్నమాట. లేదంటే కనుక గ్యాప్స్ అనేవి వచ్చేస్తాయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి పక్కాగా గ్యాప్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అలా రాకుండా ఉండడానికి చూపిస్తున్నాను అనమాట. చూడండి, నేను ఇక్కడ స్ట్రైట్గా రావడం కోసం ఇటుపక్క వేసాను, మళ్ళీ ఇటుపక్క వేసాను ఆ గొలుసు, మళ్ళీ ఇదిగోండి స్ట్రైట్గా వచ్చిందని అనుకున్నాక ఇక్కడ ముడి అనేది వేస్తున్నాను అనమాట. అదండి, అలా చేసుకుంటే మనకి బీడ్స్ అనేవి చాలా దగ్గరగా వస్తాయన్నమాట. మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసానండి. ఇది యాక్చువల్గా నేను ఆ లాంగ్ వీడియోలోనే పెట్టాలి, ఎందుకు సపరేట్ చేశానంటే బీడ్స్ వేయడం కూడా కనిపిస్తుంది, అలాగే నెట్ పైన ఎంత ధైర్యంగా వర్క్ చేయొచ్చు అన్నట్టు చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ మీరు ఇది చూసిన వీడియోనే అండి, I mean నెక్ వర్క్ అంతా కూడా చూసిన వీడియోనే. నెక్ ఎలా కుట్టుకోవాలి, ఆ కట్ బీడ్స్ అన్నీ ఎలా వేయాలి, ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసేసారంటే మనకి ఫుల్ బిందాస్గా అయితే ఉంటుందండి. ఏమన్నా ఇంకొక విషయం ఏంటో తెలుసా, మీరు ఇలాంటి Net fabric మీద చేసుకున్నప్పుడు మీరు ఇంకొక క్లాత్ అనేది కింద అటాచ్ చేసుకోండి. లేదంటే కనుక టైలర్కి చెప్పి నెట్ క్లాత్ అనేది అటాచ్ చేయమని అయితే చెప్పండి. ఎందుకంటే లైనింగ్ కదలకుండా కుట్టు వేస్తారు కదా, అప్పుడు నెట్ క్లాత్ అటాచ్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you అంటే thank you so much. Bye bye.